Welcome to Suvarna Media. మనం ఇప్పుడు నెల్లూరు నగరానికి సుదూర ప్రాంతమైనటువంటి పన్నెండు కిలోమీటర్ల దూరంగా ఉన్నటువంటి కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు కాలనీ అవుట్కట్స్లో మనం ఉన్నాం. అయితే ఇక్కడ ఉన్న ప్రత్యేకత ఏంటంటే, మనం వృద్ధాశ్రమాలు చూసాం, అనాథ ఆశ్రమాలు చూసాం, మూగజీవుల ఆశ్రమం అనేది మనం ఎక్కడ చూసున్నాం, వినున్నాం. మూగజీవులను హక్కున చేర్చుకొని వాళ్లకు నేనున్నాను అని చెప్తూ సేవే పరమార్థంగా దేవతా సేవగా భావిస్తున్నటువంటి ఈ ఆశ్రమంలో మనం ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చాము. ఆ ఆశ్రమంలో ఉన్నటువంటి ఏ ఏ జీవులు ఇక్కడ ఆశ్రమంలో ఉన్నాయి, వారి సేవా కార్యక్రమాలు ఎలా ఉన్నాయి అనేది మనం ఇప్పుడు వారి మాటల్లోనే తెలుసుకుందాం. ఈ ఆశ్రమం పేరు శ్రీ మహావీర్ జైన్ పశు సేవా కేంద్ర అని ఓన్లీ ఎనిమల్స్కి మాత్రమే ఇక్కడ మనకు ఈ ఆశ్రమం ఇది. ఇక్కడ వీధి కుక్కలు ఉంటాయి, అలాగే గోవులు ఉంటాయి, పిల్లులు ఉంటాయి, కోతులు ఉంటాయి, తర్వాత పావురాళ్ళు ఉంటాయి, కోళ్ళు ఉంటాయి. రోజు వాటి వాటికి సరిపోయేటువంటి ఆహారాన్ని మాత్రం ఇక్కడ సమృద్ధిగా ఏర్పాటు చేసి రెండు వేల రెండు నుంచి ఈ సేవా కార్యక్రమాల్లో వాళ్ళు లీనమయ్యి సేవ చేస్తున్నారు. అయితే ఇక్కడ చేసే వాళ్ళంతా కూడా వెనకాల మగవాళ్ళు ఉన్నప్పటికీ ఎక్కువ సేవా కార్యక్రమం చేసేంత ఆడవాళ్లే. అందులో మెయిన్ ఉన్నటువంటి ఉమాదేవి గారు, ఆమెకి ఈ సేవా కార్యక్రమం చేయడం అనేది అంత ఈజీ కాలేదు. అనేక ఆటుపోట్లు, అనేకమైనటువంటి సమస్యలు ఎదుర్కొని మూగజీవులకు ఆమె ఒక ప్రాణ దేవతగా ఇక్కడ మనకు ఆమె నిలబడి ఏర్పాటు చేసి సేవా కార్యక్రమం చేస్తుంది. వివరాలు ఆమె మాటలోనే విందాం, మనం పోదాం రండి. మన ముందు ఉన్నవారు ఉమాదేవి గారు. మేడం నమస్కారం. తర్వాత క్రాంతి మేడం గారు, కాంతి గారు, అమ్మ నమస్కారం.
కాంతి గారు నమస్కారం.
వీరు మూగజీవుల ఆశ్రమం ఏర్పాటు చేసి బహుశా భారతదేశంలోనే మూగజీవులకు మేమున్నామన్నటువంటి అమ్మతనాన్ని చాటుకున్నటువంటి వాళ్ళు వీరు ఇంకెక్కడా కనిపించరు. అది ఒకరోజు చే ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, మూడు రోజులు కాదు, సంవత్సరాల కొద్దీ వారు ఈ సేవా కార్యక్రమాల్లో
ఇందిరా మేడం.
ఉన్నారు. వారి మాటల్లోనే వారి మాటల్లోనే మనం వింటాము.
మేడం నమస్తే. మీరు అసలు ఈ మూగజీవులకి ప్రాణదాతలుగా, ప్రాణదేవతలుగా మీరు ఎందుకు ఆలోచన వచ్చింది? ఈ ఆలోచనకు వచ్చేదానికి ముందు మొదట మీకు ప్రేరణ ఇచ్చినటువంటి సన్నివేశం ఏంటి?
అది భగవత్ సంకల్పమేనండి. మా మనుషులుగా అనుకున్నది కాదు. ఎందుకో ఈ కుక్కలను చంపుతూ ఉన్నారు, అది చంపకూడదు అనే వాటి అరుపులు బాధలతోటి మొదలుపెట్టి మేము అన్నదేవులు రామచంద్రారెడ్డి గారి సహకారంతో అమ్మ మేము నేను కూడా ఆర్డర్ తీసుకొని వచ్చానమ్మా, దాన్ని ఆ స్థలం కోసం అని చెప్పేసి తిరుగుతూ తిరుగుతూ ఉన్న ఆ రకంగా మేము ముందుకు రావడం జరిగింది. పశువుల ఆసుపత్రిలో పెట్టడం జరిగింది. ఆ తర్వాత పది కుక్కలను, అంటే కుక్కలను చంపకూడదు, ఆపరేషన్లు చేసి వదలాలి వాటి ప్రదేశంలో అనేది ప్రొటెక్టెడ్ డాగ్స్గా చేయాల్సినది కేంద్ర ప్రభుత్వం వారి సూచన, నిర్ణయము. ఆ నిబంధన ప్రకారమే మేము చేద్దామని చెప్పేసి మొదలుపెట్టుకుంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది డిసెంబర్ పదమూడో తారీఖు మొదటిసారి మేము ఏర్పాటు చేయటం జరిగింది. తీరా పది కుక్కలను తీసుకొని వస్తే ఐదు కుక్కలు అనాథలుగా ఉండేవేమో, మేము పెట్టే అంత ముద్ద కోసమే మా దగ్గరే ఉండిపోయేవి. వీటిని ఆశ్రమం పెట్టాలి అనే సంకల్పంతో కలెక్టర్ గారు వాళ్ళతోటి పోరాడి పోరాడి చివరకు రెండు వేల రెండులో మాకు కల్లూరుపల్లిలో స్థలాన్ని కేటాయించడం జరిగింది. ప్రభుత్వం వారు ఐదు ఐదు ఎకరాల స్థలాన్ని కేటాయించారు. మేము రెండు వేల రెండు నుంచి టెంపరవరీ గా షెడ్లు వేసుకోవటం కానీ, దీనికి అప్పుడు దారి, డొంక, కరెంటు ఏ సౌకర్యము లేనే లేవు. సౌకర్యం వచ్చింది ఇలా రెండు వేల పదకొండులో మేము కరెంటు సప్లై తీసుకోవటం జరిగింది. రెండు వేల పదకొండు దాకా సోలారు ప్యానళ్ళు పెట్టుకోవటం కానీ, ఈ జనరేటర్ తోటి లైట్లు వేయించుకోవటం కానీ ఈ రకంగానే చేశాము. రెండు వేల పదకొండులో లైన్లు వేసుకొని కరెంటు సంపాదించడం జరిగింది. రెండు వేల ఏడో సంవత్సరంలోనే ఒక ఆవు ప్రమాదం వల్ల ఇందిరా మేడం అనే మేడం నాకు పరిచయం చేయడం జరిగింది. ఆమె రెండు వేల ఏడో సంవత్సరం నుంచి అమ్మ రెండు వేల పదమూడు పన్నెండు దాకా మీకు ఎట్లా ఖర్చులు ఎట్లా అవుతాయంటే, మేడం మాకు ఇరవై వేలు షార్టేజ్ వస్తూనే ఉంటుంది ప్రతి సంవత్సరం, ప్రతి నెల. అంటే పాపం ఆమె ప్రతి నెల ఇరవై వేలు ఇరవై వేలు మాకు సహకారం సంస్థకి ఇస్తూనే ఉన్నారు. రెండు వేల పదమూడులోకి వచ్చేటప్పటికి ఇది మేము పూర్తిగా అంటే తాటాకుల గుడిసెలు, రేకుల షెడ్లు ఈ రకంగా ఉన్నాయి. మేము గట్టిగా నిలబడతాము, చేస్తాము మా సంస్థ అని చెప్పేసి అని సంస్థను చట్ట ప్రకారం అంటే కొంచెం రిజిస్టర్ మాడిఫై చేస్తానని శాంతిలాల్ జైన్ గారు పూనుకొని ట్రస్టీగా ఓ మామూలుగా మేము ఐదు మందితో ఉన్నది. ఆ తర్వాత పదకొండు మంది ట్రస్టీలుగా ఏర్పరిచి కట్టుదిట్టంగా పటిష్టంగా చేసుకొని వాళ్ళందరి సహకారంతో ఈ మేడము కాంతిదేవి మేడంను కూడా ఆ మేడమే పరిచయం చేసింది.
ఒక సందర్భంలో వీధి కుక్కలు చాలామంది చిన్నారులను బలి తీసుకున్నాయి. ఈ సందర్భంలో మీరు అలాంటి కుక్కలకి సంరక్షణగా ఒక దేవతగా వాటిని మూగజీవుల రక్ష అని మీరు అంటున్నారు. మీకు ఎలాంటి ఆటుపోట్లు, ఇట్లాంటి వ్యతిరేకత మీకు ఎదురు చూడలేదా మీరు?
ఎందుకు లేదు సార్, చనిపోయి ఏ లోకాలు ఉన్నారు వివేకానంద రెడ్డి సారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీకెందుకు, మీరు చంపండి నేను చూసుకుంటాను అని చెప్పానని పబ్లిక్గా మేము ఎంత పోరాటం చేయాల్సి వచ్చిందని అంటే కుక్కల బండిని పెట్టుకొని కమిషనర్ కూడా ఆ స్పాట్కి వచ్చి ఒక కరెంటు వైర్ పెట్టడం జరిగింది. మేము ఆ బండిని తాకు పట్టుకుంటే నేను, సుకుమార్ రెడ్డి సారు, ఇంకా మా సంస్థ సభ్యులు నలుగురం కలిసి బండిని పట్టుకుంటే మా పెడరెక్కలు విరిచి వెనక పక్క కట్టేసుకొని వాళ్ళు ఏమి బాగుకున్నారో అర్థం కాలేదు, వాటిని చంపేశారు. అంత అంత బాధాకరమైన సంఘటనలు కూడా మా కళ్ళ ముందు మేము ఎదుర్కొన్నాం ఇన్ని సంవత్సరాల దాంట్లో. ఇప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు కూడా రావటం జరిగి మేము చేస్తాము ఏబీసీ అని మేము ముందు ఏబీసీ మాకే ఇచ్చారు. ఐదు వందల యాభై రూపాయలు అంటే మేము నా పాలసీ ఏంటంటే సార్, ఒక రూపాయి దాంట్లో గవర్నమెంటు ఏ సబ్సిడీ ఏ రూపంలోనే ఏ కార్యక్రమం అయినా ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే గవర్నమెంట్ ఇస్తుంది. పావలా మాత్రం సంస్థ ఏ సంస్థ అయితే తీసుకుందో ఆ సంస్థ భరించాలి. ఆ పావలా వీళ్ళ ముప్పావలా పనిని చూసి పబ్లిక్ ఒక పావలా వాళ్ళ వంతు సహకారం ఇస్తేనే పరిపూర్ణంగా ఆ వర్క్ పూర్తవుతుంది అనేది నా వ్యక్తిగత అభిప్రాయం.
సరే, మీ సంకల్పం బాగుంది మేడం. ఇప్పుడు కొన్ని కొన్ని ప్రాంతాల్లో వీధి కుక్కల వల్ల చిన్న పిల్లలు కూడా చనిపోయిన సందర్భాలు ఉన్నాయి. దీనికి మీరు వాటిని ఎలా పరిష్కారం చేయాలంటారు?
సార్, పిల్లలకు అవేర్నెస్ ఇవ్వాలి. నైనా అసలు పసిపిల్లలను ఒంటరిగా పంపించకూడదు. ప పసిపిల్లలకు ముందు నుంచి చెప్ప అసలు ఎంతెందుకు సార్, మీరు తెలుసో తెలీదో కుక్క పిల్లల బతుకులంతా చిన్న చిన్న పిల్లవాడు కూడా దాన్ని పిల్లల్ని మోస్తూనే ఉంటాడు, అర్థమైందా? కానీ ఈ కొంచెం పైకి వచ్చే రోటికే అవేర్నెస్ లేక పెద్దలకే అవేర్నెస్ లేదు. మన వాళ్ళ మన వాళ్ళ మన వీధి కుక్కలను మనం అంతెందుకు సార్, ప్రతి వీధిలో ఉండే కుక్కకు ఆ వీధిలో ఉండే ఏ ఇంట్లో ఎవరుంటారో దానికి తెలుసు. ఎవరో ఒకరు చేసే ర్యాష్గా నడిపించి దాని కుక్క పిల్లలు చచ్చిపోతాయి. ఒక్కదాన్ని పడిపోయినా కూడా దానికి బాధ అనిపిస్తుంది. అది ఎవరి మీద తెలుసుకుంటుంది? ఒక్క నిమిషం ఆగటం, ఒకే ఒక్క నిమిషం ఏ కుక్క అరిచినా ఏ కుక్క వెంటబడినా ఒక్క నిమిషం కనుక ఆగితే ఆ కుక్క ఏ మాత్రం ఏ ఎవరిని ఏమీ చేయదు.
ఇంకా మీకు ఓపిక కనుకుంటే మూడు రూపాయలు బిస్కెట్ ప్యాకెట్ తీసుకొని వాటికి సహకారం ఇచ్చినా కూడా వాళ్ళు ఎంత ప్రేమగా ఉంటారంటే, కానీ కొన్ని మాత్రం అగ్రెసివ్గా ఉంటాయి, వాటిని మాత్రం కన్ఫైన్ చేయాల్సిందే. ఏ వ్యాధిగా ఉన్నా కూడా ఏ రకంగా ఉన్నా కన్ఫైన్ చేయాలి కానీ ఊరినే కొట్టి కొట్టి అనేది చేయటానికి లేదు. దానికి ఉండే బాధ ఏ చెప్పడానికి ఉండదు, మనం మనుషులకైతే చెప్పగలుగుతాము. కొన్ని మాత్రమే ఉన్నదానికి వీళ్ళంతెందుకు ప్రతి సంవత్సరం చంపినారు చంపారు కదా. అసలు నిజంగా ప్రతి సంవత్సరం చంపితే మన కుక్క కనపడనే కనపడకూడదు. కానీ ఎందుకు కనపడింది అని అంటే రౌడీలు అసలు దొరకనే దొరకరు, వాళ్ళు తప్పించుకొని పోతూనే ఉన్నారు. అర్భక పిశాచాలు ఆ రోడ్లో ఉండే బలహీనమైనవే వీళ్ళ పాలబడి లెక్కకు చంపుకోవటం అయింది. సమస్య అప్పటి నుంచి ఇప్పటి నుంచి ఆ రకంగానే ఉన్నది అనేది పబ్లిక్ అవేర్నెస్ ఉండాలి సార్. మనం ఈ రకంగా చేస్తున్నాము, ప్రొటెక్టెడ్ డాగ్స్గా చేసుకోవటం, మన వీధి కుక్కలను మన మన వరకు మనం వాటికి ఆహారం ఇవ్వాల్సిన బాధ్యత కూడా మనకున్నది. భారత రాజ్యాంగం కూడా మనకు ఫిఫ్టీ వన్ జీలో చెప్పింది. ఇంత ఇదిగా చేయాల్సిందే అవేర్నెస్ వచ్చి ఎక్కడికక్కడ వీళ్ళకు ఆహారం పెట్టే ఆశ్రమాలు ఎలా అయితే గుళ్ళు కట్టుకుంటున్నారో వీళ్ళకు ఆశ్రమాలు కనుక ఏ వీధి వాళ్ళం ఆ వీధిలో చేసుకున్నా కూడా ఎక్కడ ఈ సమస్య ఏ సమస్య జీవుల వల్ల మాత్రం మనకు రాదు.
నెల్లూరు మున్సిపాలిటీ నగరంలో ఈ వీధి కుక్కలను పట్టుకుపోవాలన్నటువంటి ప్రా ఆలోచనతో జరుగుతూ సంపాలనే ఉన్న సమయంలో మీరు సర్వోన్నత న్యాయస్థానం నుంచి జీవో తెచ్చి వాటిని ఆపాలని ప్రయత్నం చేశారు. అప్పుడు మీకు ఏమైనా బెదిరింపులు కానీ లేకపోతే ఒత్తిళ్లు కానీ మీ కార్యక్రమాలకు ఆటంకాలు ఏమైనా ఎదురుకాలేదు?
అంతెందుకు సార్, ఇక్కడ కల్లూరుపల్లికి వచ్చిన తర్వాత కూడా మాకు నేను బండి పెట్టి అక్కడ పెట్టి ఈ లోపలికి వచ్చి మా పని వాళ్ళని ఇద్దరినో ఒకళ్ళనో ఉన్న వాళ్ళని బియ్యం తీసుకొని స్కూటీ మీద వచ్చేదాన్ని. తీసుకొని వచ్చేటప్పటికి కూడా వాళ్ళు ఆ టైర్లో గారు తీసేసేవాళ్ళు, పరుసు తీసేసేవాళ్ళు, బియ్యం తీసుకుపోయిన వాళ్ళు ఉన్నారు. ఇంత ఎన్ని బాధలనంటే పాపం అప్పటికి నేను అనేవాళ్ళను, నేను ఇక్కడి నుంచి ఏట్లో నుంచి లాక్కొని స్కూటీ నడుపుకుంటూ పోతే ఇంకో అబ్బాయి అమ్మ ఏమైందమ్మా అంటే ఇటు గాలిపోయింది బాబు అని అంటే పాపం వాళ్ళు తీసుకొని వచ్చేవాళ్ళు. కల్లూరుపల్లి వాళ్ళు ఎవరో ఒక్కరు చేసిన దానికి మనం ఊళ్ళు అనేది ఇంకో మనిషి నాకు సాయం చేశాడు.
మీ దగ్గర వీధి కుక్కలతో పాటు ఏ ఏ మూగ మూగ జీవులు మీ సంరక్షణలో ఉన్నాయి?
మొట్టమొదట మాత్రం వీధి కుక్కలే ఉన్నాయి సార్. ఆ తర్వాత జైన్ వాళ్ళ సహకారంతో వచ్చిన తర్వాతనే మిగతా కుందేళ్ళు అయితే ఏమి, పందెం కోళ్ళు అయితే ఏమి, గుడ్డి కోతులైతే ఏమి, పిల్లులైతే ఏమి, ఆవులు, ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్లో పట్టుకున్న పశువులు కొన్ని, ఇన్ని రకాలు వచ్చాయి సార్.
వీటికి ఆహారపు అలవాటు రోజు మీకు ఎంత ఎక్స్పెండిచర్ అవుతుంది? వీటన్నిటిని మీకు దాతల సహకారం ఉందా లేకపోతే మీకు ఎలా చేస్తున్నారు?
లేదు లేదు సార్, అందరి దాతల సహకారంతో మొదటి నుంచి దాతల సహకారంతోనే ఈ సంస్థ నడపబడుతుంది. తొంభై ఎనిమిది నుంచి దాతల సహకారమే. కాకపోతే ఇప్పుడు మేము నెలకు ఖర్చే నాలుగున్నర లక్ష, దరిదాపులు నాలుగున్నర లక్ష అవుతుంది సార్. అంతా పాపం ఎక్కువ భాగం మా ఇందిరా మేడం వాళ్ళే జైన్ సంస్థల నుంచి ఎక్కడెక్కడి నుంచో మొత్తానికి ఇక్కడని కాదు అన్ని సంస్థల నుంచి తీసుకొని వస్తున్నారు. పైగా పుట్టినరోజులు ఒక ఫంక్షన్లు జరిగినప్పుడు వాళ్ళకి ఇక్కడ ప్రోగ్రాం వాళ్ళు దాత ఇస్తారనమాట. దానికోసం అని చెప్పేసి ఆ రోజు ఫంక్షన్ వాళ్ళ పేరు మీద చేస్తారు. అట్లా కొంత ఎట్లయినా సరే
ఇప్పుడు మనిషికి ఎలాగైతే పిల్లలకి, మనుషులకి, మహిళలకు వీళ్ళకి పౌష్టికాహారం ఉంటుందో అట్నే ఈ మూగజీవులు అనేది కుక్కలకి వీటికి పౌష్టికాహారం ఉంటుందో ఉంటే ఏమిస్తున్నారు మీరు?
వీళ్ళకు రా రాగి జా కుక్కల దగ్గరకు వచ్చేటికి పాలు, పండ్లు, బిస్కెట్లు ఇస్తాం సార్. రాగి జావలు కూడా పెడుతుంటాము. జొన్నలు, వీళ్ళ పావురాలు వీటన్నిటికీ కూడా పచ్చిగడ్డి, దానా, మినప్పొట్టు ఇవన్నీ కూడా సప్లై అవుతాయి సార్. మొక్కజొన్న అంతా.
వీటికి ఏమన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి కుక్కలకి, దీనికి మీరు ఎలా ట్రీట్మెంట్ చేస్తారు, ఎట్లా చేస్తున్నారు?
డాక్టర్ గారి సహకారంతో చిన్నదైతే ఎంబడే డాక్టర్ గారి దగ్గర తీసుకుపోతాం సార్. చిన్న పశువులనైతే, పెద్ద పశువులను వన్ నైన్ సిక్స్ టూ కూడా మేము కాల్ ఫర్ చేస్తున్నాము. డాక్టర్ గారు కూడా మాకు గంగాధరం గారు సార్ కూడా వస్తున్నారు. ఇక్కడ శ్రీనివాస్ డాక్టర్ గారిని కనుపర్తిపాడు మా ఏరియా డాక్టర్ గారు కూడా మాకు సహా సంప్రదింపులతోటి మేము చేస్తున్నాం సార్. మా పిల్లలు కూడా కొత్త వైద్యుడి కన్నా పాత రోగి మేలు అన్నట్టు కొంచెం నేర్చుకొని ఉన్న వాళ్ళు కాబట్టి చిన్న చిన్న వాటికి మాత్రం మా వాళ్ళే సహకరిస్తూ చేస్తుంటారు సార్. మొత్తానికి వైద్యపరంగా మేమేమి లోటు మాత్రం చేయటం లేదు. అన్ని మందులు వైద్యానికి కూడా పాపం మెడ్రాసు వాళ్ళు కొన్న ఎవరో జైన్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ప్రతి నెల మేము మందులు పదివేలకు ఇస్తుంటామమ్మా అని చెప్పేసి అని ఎంతసేపటికి చారిటీనే సార్. ప్రతి ఒక్కళ్ళు మన వాళ్ళను మనం బాగా పోషించుకొని మా చూసుకున్నందువల్ల ప్రకృతి కూడా మనకు అనుకూలంగా ఉంటుంది. సరైన సమయంలో మనకు అన్నీ ఇస్తుంది అనేది నా ఉద్దేశం సార్.
మీరు ఇప్పుడు మామూలుగా కుక్కలు, కుందేళ్ళు, పిల్లులు, లేకపోతే ఆ గోవులు ఇవన్నిటికీ సంరక్షణ చేస్తూ ఉన్నారు. అయితే ఇది ఇంకా ఎంతకాలం తర్వాత ఎట్లా ఇంకా పెంచుకునే అవకాశం ఉందా? ఇంకా ఎట్లా చేయాలని మీరు భవిష్యత్తు ప్రణాళిక ఎలా ఉంటుంది?
పెంచుకోవాలని సార్. ఎక్కడా కూడా ఏ జీవి బాధపడకుండా దానికి ఆశ్రయం కావాలి. అంత బతు ఉండటానికి కూడు గుడ్డ ఇంకా మనకు గుడ్డ కావాలి. వాటికి గుడ్డల సమస్య లేదు. కూడు గూడు ఈ రెండు సమస్యలు ప్రతి జీవి ఏది బాధపడకూడదు. మరీ ముఖ్యంగా సార్ ఈ సీజన్ వస్తుంది. సీజన్లో ఒక్క కుక్క ఎంబడి నాలుగు కుక్కలు ఎంటబడుతుంటాయి. అది పబ్లిక్ కూడా చాలా బాధాకరంగా ఉంటుంది, వాళ్లకు బాధగా ఉంటుంది. అలాంటప్పుడు నా నిజంగా నేను పోయే లోపలైనా ఆ సమస్య తీరుతుందేమో అని ఆ ఒక్క సీజన్ అప్పుడు అన్నిటినీ తీసుకొని వచ్చేసి వీధిలో కుక్క కనపడకూడదు. ఇక్కడ ఆ ఒక్క నెల రెండు నెలలు సార్ అంతే, ఒక నెల రోజులు ఉంటుంది వాళ్ళకి టెంపర్మెంటు. అది వాళ్ళకు అన్నం కూడా పనిలేదు, కేవలం మనుషులు ఉంటే చాలు. అందరినీ ఇక్కడ తీసుకొని వచ్చి పబ్లిక్ ఆ ఇబ్బంది లేకుండా చేద్దాము అనేది నా ఆశ సార్.
మూగజీవుల హింస ఆపాలన్నది మీ ధ్యేయం.
అవును సార్.
ప్రకృతి ప్రకృతి భగవంతుడు చెట్లతో పాటు మూగజీవులని, మనుషుల్ని ఎలా ఇచ్చాడో అన్నిటికీ ప్రాణం ఇచ్చాడు.
అవును.
కాబట్టి వాటిని చంపే హక్కు ఏ ఒక్కరికి లేదు అన్నది మీ ప్రధాన ఉద్దేశం.
అవును. ఇంకొకటి సార్, మాంసం తినేవాళ్ళను కూడా అయ్యా నువ్వు నువ్వు ఈ కోడిని చంపుకొని తినమంటే ఎవ్వడు కూడా చంపడు. ఎవ్వరు కూడా చంపే శక్తి ఉండనే ఉండదు వాళ్ళకు. వాళ్ళు కాస్త ఎవరో మా ఆదివారం నాడు మాంసం కొట్టు దగ్గరికి కొనేవాడు ఉన్నాడు కానీ ఉన్నాడనే అమ్మేవాడు అమ్ముతున్నాడు, కోసేవాడు కోస్తున్నాడు. ఇది వీళ్ళు గనక ప్రచారం గనక తగ్గి వీళ్ళు గనక కళ్ళతో ఒక్కసారి కూడా వెనక పక్క జరిగే హింస గనక చూస్తే ప్రతి మనిషిలో కూడా భగవంతుడు ఉన్నాడు. ఆ భగవంతుడు దాంట్లో మనసు ఉన్నది. ఆ మనసును గనక కొంచెం చేయగలిగితే ఎంతో సౌకర్యంగా ఉంటుంది. ఎన్ని జీవులు బాగుపడతాయి. మనం ముందు మన పర్యావరణము, ప్రకృతి అంతా బాగుంటుంది అనేది ప్రతి ఒక్కళ్ళు దేవుణ్ణి పూజిస్తారు. ప్రతి మతంలో ఉన్నారు. అన్ని మతాలు చెప్పేది భగవంతుడు నీలోనే ఉన్నాడు. నీలోనే ఉన్న భగవంతుడిని నువ్వు చూసుకోకుండా నువ్వు ప్రతి జీవిలో కూడా ఆ చలనం ఉంటేనే అవుతుంది కానీ చలనం లేదు ఎప్పుడు శివమే, జీవుడే అది. అందుకని మహాపాపం.
జీవహింస జరగకూడదు, మహాపాపం.
సా సాధ్యమైనంత వరకు హింసను తగ్గించుకోవటమే మనం చేయాల్సిన పని. చేజేతులా మాత్రం ఆహారాన్ని కూడా మనం ఎక్కువ శాకాహారంలో కనుక తిరిగామంటే శాకాహారంలో ఎన్నో మనకు బలమైన ఆహారాలు ఉండనే ఉన్నాయి. అన్నీ అన్ని మాంసకృతులు అయితే, ప్రోటీన్లు అయితే ప్రతిదీ ఒక్కరు కూడా అన్నీ శాకాహారంలోనే ఉన్నాయి. ఇప్పుడు ఎక్కువగా అమెరికా వైపు అంతా కూడా శాకాహారంలోకి దిగుతున్నారు. అదొక వెజిటేరియన్ ఉద్యమంగా తయారవుతుంది సార్. అది అందులో సాధ్యమైనంత వరకు అందరం మానాలి అనేది మన కోరిక.
ఇప్పుడు దాదాపు మీరు ఒక ఇరవై ఏళ్ళు పైనుంచి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మీరు అంతా కలిసి ఇక్కడ మూగజీవుల ఆశ్రమాన్ని బాగా సమర్థవంతంగా నడిపిస్తున్నారు.
ఇరవై ఐదు సంవత్సరాలు సార్.
కానీ వ్యక్తిగత జీవితంలో మీ జీవితం ధన్యం చేసుకున్నట్టుగా భావిస్తున్నారు. మీకేమనిపిస్తుంది వ్యక్తిగత?
నాకు ఏ రోజుకు ఆ రోజు నాకు భగవంతుడు ఆలయానికి వచ్చినట్టే నేను భావిస్తాను సార్. నాలుగేళ్ళు నేను అసలు ఆశ్రమంలోకి పెట్టిన తర్వాత రానే రాలేదు. నాలుగేళ్ళు రాలేదు సార్. రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై దాకా నేను రాలేకపోయిన పరిస్థితి. నాకు కాలు ఆపరేషన్లు రెండుసార్లు హిప్పు అయింది రీప్లేస్మెంటు, మోకాలు ఆపరేషన్ అయింది. దాంతో నేను ఇబ్బంది పడ్డాను. కానీ ఆ తర్వాత నుంచి కూడా నేను ప్రతిరోజు నాకు ఇక్కడ దేవ దేవాలయానికి వచ్చినట్టే నేను భావిస్తాను తప్ప వేరేగా ఏదో ఆశ్రమానికి వచ్చినాను అని ఇది ఉండనే ఉండదు. వాళ్ళ మధ్య ఉంటే అది ఒక ఆనందంగా ఉంటుంది. వాళ్ళు ఎదురు చూస్తారు.
కానీ అధికారుల నుంచి మీకు ఎలా మద్దతు వచ్చింది?
ఇప్పుడు మాకు జేడీ సార్ వాళ్ళు సార్ ఒక డాక్టర్ గారిని, అంటే మేము ఏబీసీ రెండు వేల పదిహేనో సంవత్సరంలో స్వచ్ఛ భారత్ ఇది జరిగింది కదా సార్. ఆ కార్యక్రమం అప్పుడు శ్రీధర్ బాబు అని జేడీ సార్ ఉన్నారు. ఆయన ఇక్కడికి వచ్చి చూశారు. అమ్మ చూసి ఇప్పుడు ఇంకా తగ్గాయి కానీ అప్పుడు ఇంకా ఎక్కువ ఉండేవి. శ్రీకాకుళం నుంచి నేను చివరి దాకా పనిచేస్తున్నానమ్మా, కానీ ఇట్లాంటి ఆశ్రమాన్ని వీళ్ళ కోసరం పెట్టిన వాళ్ళు ఏ ఉపయోగం లేదు, మీరేమి బ్రీడ్ని ఉత్పత్తి చేయటం లేదు, ఏం చేయటం లేదు, ఇలా ఆశ్రమం చూడనే చూడలేదమ్మా నేను. మీరు మీరు ఏబీసీ చేస్తూ ఉన్నారు కదా, నేను డాక్టర్లను ప్రొవైడ్ చేస్తాను, వారానికి ఇద్దరిని నేను ప్రొవైడ్ చేస్తాను, మీరు మందులు ఖర్చు పెట్టుకోగలరా అని. ఈయన కూడా వచ్చారు సార్ అప్పుడు, వెంకటరమణ గారు మున్సిపాలిటీ వాళ్ళు కూడా వచ్చారు. కానీ చేస్తాను సార్ అని చెప్పేసి అని నేను, ఎందుకంటే ముందుకు రావాలి కదా, ఎప్పటికైనా ఆశ అది. అందుకని ఆ రకంగా మేము ఫ్రీగా సారు ఆ రోజు చేశారు సార్. ఆ రోజు చేశారని చెప్పేసానని రెండు వేల పదిహేను నుంచి ఫ్రీ సర్వీసు ఇప్పటికి కూడా నేను అదే ఇచ్చి సార్ మేము కంప్లైంట్లతోటి తల్లి పిల్లలు కంప్లైంట్, పిల్లలు తల్లి డెలివరీ అయింది కరుస్తుంటుంది, అలాంటి దాన్ని తీసుకొని వస్తాము, పిల్లలు పెద్దవాళ్ళు అవుతారు, మళ్ళీ ఆపరేషన్లు చేయించాలి, మాకు ఒక ఇది ఉండాలి సార్ అని అంటే వారానికి ఒక్కసారి అని చెప్పేసి అని మాకు ఇప్పటికి కూడా ప్రొవైడ్ చేస్తున్నారు సార్ డాక్టర్.
మేడం మీరు అమ్మ మీరు కా మీరు కాంతి మేడం, మీరు ఇన్ని ఏళ్ల నుంచి మూగజీవుల సేవలో ఉన్నారు, మీకు ఏమనిపిస్తుంది?
పన్నెండు పదమూడు సంవత్సరం నుంచి నేను మొదట్లో ఇక్కడ చూడటానికి వచ్చాను. చూడటానికి వస్తే మేడం గారు ఉన్నారు. ఇది మా వినాయక చవితి పండగ తర్వాత మేము వస్తాం. వస్తే అన్నం పెట్టడం వస్తే ఆ కుక్కల్ని చూసి ఆ పరిస్థితి చూసి మనసులో ఏ వైరాగ్యం పుట్టిందో ఆ రోజు నుంచి ఇంటికి వెళ్ళి మా సంఘంని పోగు చేసి వాళ్ళని చెప్పా, రోజుకి ఒక రొట్టి మీకు కుక్కలకి ఇస్తారే, అది రోడ్డు మీద పడేస్తారు, వాళ్ళు తినరు. అదే ఐదు రూపాయలు రోజుకి, ఇంటికి నూట యాభై రూపాయలు పోగు చేసి నాకు ఇవ్వండి. ఎలా చేసి చందాలు చేసి అలా తీసుకువచ్చి ఆ రోజు నుంచి ఇక్కడ మనసులో అదే పుట్టింది, అది బాగా చేయాల, పైకి తీసుకోవాలా, ఆ ప్రాణాలకి ఎలా ఇవ్వాలి. ఇందిరా మేడం నా దగ్గర వచ్చింది. వచ్చి నేను వదిలేస్తాను, నా వల్ల కాదు, నేను చేయలేను, నాకు తోడు ఎవరు లేరు, నేను ఆ జంగల్లో ఈ అడవిలో రావాలంటే నాకు వయసులో ఉన్నాను, నాకు భయం వేస్తుంది, నువ్వు ఏమి లేదు నేను నిలబడతాను.
అలా అలా మొదలేసి వాళ్ళకి ఏళ్ళు పట్టుకున్నాను. ఇది ఏళ్ళు నుంచి భుజ పట్టుకున్నాను మా వాళ్ళది. తర్వాత మా అబ్బాయిని ఇందిరా గారు ఆయన్ని తీసుకొచ్చాం. తీసుకొచ్చి ముందు బౌండరీ కట్టాలి చుట్టూ, అంతవరకు కుక్కల కోసమే. అప్పుడు ఆవులు గీవులు ఏమీ లేవు. ఆ కుక్కలకి బాగా చేయాలా, షెడ్ కట్టాలా, అలా చేసాం. అప్పుడు కంపు ఇక్కడ వచ్చి నుంచోలేమండి. మా అబ్బాయిని వాంతి వచ్చేసింది. రమేష్ గారు మీరు ఇద్దరు చేయండి, మా వల్ల కాదు. సరే జేసీబీ తెచ్చేసి ఆ పని మొదలేసి పని మొదలేసేప్పుడు మా దగ్గర రూపాయి లేదు. ప్రతి శనివారం వర్కర్కి డబ్బులు ఇవ్వాలి. సరే సాయంత్రం దాకా పని చేసి వర్కర్తో పాటు నేను పని చేశాను. ఇక్కడ కూర్చుండడానికి నీళ్ళు లేదు. అప్పుడు టాటా ఆకులు వేసి ఒక పాక వేసాం, అక్కడ కూర్చున్నాం. కూర్చున్నాక సాయంత్రం శనివారం తొమ్మిది దాటాక ఇప్పుడు మీరు డబ్బులు ఇస్తారని తెలుసు. మీ ఇంటికి వెళ్ళాం. ఏంటి ఎందుకు ఇచ్చారు? మాకు లక్ష యాభై లక్ష ఒక లక్ష ఇవ్వండి. ఏంటి మీరు లక్ష అడుగుతున్నావు దేనికి? అది మేము పని చేస్తున్నాం, మీరు ఇవ్వకపోతే వర్కర్కి మా దగ్గర డబ్బు లేదు. మీరు డబ్బులు ఇస్తే నల్లరాయి మీద మీ పేరు రాపేసి అక్కడ వేస్తాం.
అమ్మ, వాస్తవంగా మీకు మీరు ఎంతో ఈ వయసులో మీరు మూగజీవుల పట్ల ప్రేమ చూపి చేస్తున్నారు. మీకు ఏమనిపిస్తుంది వ్యక్తిగతంగా? మీకు ఏమనిపిస్తుంది?
ఏమనిపిస్తుంది అసలు మనం ఎంత బిల్డింగ్లో ఉండి శుభ్రంగా ఉన్నావు, ఈ జీవితం ఎలా పాడవుతున్నాయి, వాళ్ళు ఎంత బాధపడుతున్నారు, మన బతికే పని ఏమిటి, అలా మనుషులు పడిపోయింది. ఆ పడిపోయిన నుంచి ఈ పనికే నుంచున్నాం. ఈ పనికి ఇంటికి వెళ్ళి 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 డబ్బు పోగు చేసి ఆ సైడ్ వేసాం, కుక్కల సైడు పాతది మీరు చూపించారా అండి, అదే వేసాం, అయిపోయింది. తర్వాత అనుకోండి ఒక పునాది వేస్తే బిల్డింగు అపార్ట్మెంట్ ఎలా అవుతుంది, ఎలా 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 ఒకటి ఒకటి ఒక్కొక్కటి ఊర్లో ఊర్లో వెళ్ళి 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 డబ్బులు తెచ్చి ఈరోజు దాకా తెచ్చాం. అది చాలా కష్టపడావు ఈ పని
చాలామంది పెద్ద గోశాలలు సైతం పెద్ద పెద్ద క్షేత్రాల్లో గోశాలలు మూతపడుతున్నాయి, వాటిని మెయింటైన్ చేయలేక. మీరు ఇటువంటి పరిస్థితుల్లో కుక్కలతో పాటు పావురాళ్ళు, కుందేళ్ళు, కోతులు పెట్టి గోశాలను కూడా సమర్థవంతంగా నడుపుతున్నారు. అది ఎలా సాధ్యమవుతుంది మీకు?
అది సంకల్ప బలమే సార్. అందరి దయార్థ హృదయాలు వాళ్ళ సహకారంతో అవుతుంది సార్.
అంతే.
ప్రతి ఒక్కళ్ళు సహకరిస్తున్నారు. అందరి సహకారంతో అవుతుంది, అందరికీ కూడా అవుతుంది. డబ్బులు లేక కాదు సార్, డబ్బులు దేనికి పెట్టాలి అనే భావంతో కనుక ఉంటే ఏ మూగజీవులకు వాళ్ళకేమి పెద్ద అవసరాలు ఏం లేవు, బంగారం ఏమి లేదు, వేళకంత ఆహారం. వీధుల్లో మన పశువులు ఎన్నో ఉన్నాయి సార్. అందుకని మనుషులు అందరం కనుక తలుచుకుంటే ప్రతి ఒక్కళ్ళు ఎక్కువ అందరూ భారం పనే పనిలేదు సార్. అతి స్వల్పకాలంతోనే ఒక సహకారం అని కనుక ఇచ్చారనంటే అందులో భారత రాజ్యాంగం చెప్పిన కూడా భాగం కాబట్టి మనం మన హక్కును మనం ఎలా పొందుతున్నామో మన బాధ్యత కూడా మనకున్నది. ఆ బాధ్యతకు అందరం కనుక సహకరించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మీకు కూడా
మీకు ధన్యవాదాలు మేడం. భగవంతుడు సర్వజీవులలో నేను ఉంటానని చెప్పారు. అన్ని ప్రాణులను సమానంగా చూసిన రోజే నా చెంతకు చేరుకుంటారు, నా ప్రేమను పొందుతారని చెప్పి ఒక పక్క కృష్ణ భగవానుడు కానీ, శ్రీరామచంద్రుడు కానీ, గురు దత్తాత్రేయ స్వామి కానీ, అమ్మవారి స్వరూపాలు కానీ అందరూ చెప్పింది ఒకటే, సర్వజీవుల్లో నేను ఉంటాను అని మూగజీవులను సంరక్షించండి అన్నారు. వీరు మన ముందున్నటువంటి వీర వీర వనితలు. నిజంగా ఈ వయసులో ఒక సంకల్ప సిద్ధితో అందరూ మనం ఇంటిలో కుక్కొస్తేనే తరిమేస్తాము, పైగా పని వాటి వీధుల్లో ఉంటాయంటే ఆ వీధుల్లో కూడా ఉండనీయకుండా తరిమేస్తాము. ఇంకొక రెండు అడుగులు ముందేసి మున్సిపాలిటీ వాళ్ళకో ఎవరికో పట్టించేసి వాటిని చంపేయండి అని చెప్తాం. కానీ చంపడం అనేది హింస అనేది నేరము అని చెప్పి ఉన్న సర్వోన్నత న్యాయస్థానాల దగ్గరికి వెళ్ళి కాళ్ళు అరిగేలా చుట్టి రాజకీయ నాయకుల ఒత్తిళ్ళు, అకతాయిల వేధింపులు, రకరకాలైనటువంటి పడి వాళ్ళు మహిళలుగా కాదు, వీళ్ళు వీర వనితలు. ఒక జీవి కాదు, కుక్కలతో పాటు కుందేళ్ళు, కోతులు, అదేవిధంగా పిల్లులు, పావురాళ్ళు, గోవులు, బాతులు, అట అనేకమైనటువంటి మూగజీవుల సంరక్షణ చేస్తూ ఎక్కడెక్కడ ఉన్నటువంటి దాతల యొక్క వాళ్ళ సంపాదనను మూగజీవులకు ఖర్చు పెట్టండి అని చెప్పి ప్రాధేయపడుతూ దాదాపు పాతికేళ్ల ప్రస్థానంలో ఈ యొక్క ఆశ్రమాన్ని దినదినాభివృద్ధి చెందుతూ ఐదు ఎకరాల యొక్కలో ఎంతో దివ్యమయ దివ్య దివ్యమానంగా వాళ్ళు సేవలు అందిస్తున్నారు.
బాతులు.
వారికి నిజంగా మనం Suvarna Media తరపున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలుపుతున్నాం. మనం కెమెరామ్యాన్ మల్లీతో Chandrasekhar, senior correspondent, Suvarna Media, Nellore.